Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, ఏపీ ట్వంటీ నైన్ టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ నైన్ టీవీ.
కర్నూలు జిల్లా గూడూరులో జీనియస్ గ్లోబల్ స్కూల్ పునఃప్రారంభం. జీనియస్ గ్లోబల్ స్కూల్ కరస్పాండెంట్ గంగాధర్ రెడ్డి మాట్లాడుతూ, ఒత్తిడి లేని ఉత్తమ విద్యకు, పేద విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో విద్యా బుద్ధులు నేర్పించి వారి వారి జీవితాల్లో వెలుగు నింపేందుకు విద్యాలయాలను ఏర్పాటు చేసి డిజిటల్ విద్యా బోధనలు అందిస్తూ పిల్లల బంగారు భవిష్యత్తు పునాది వేస్తూ సత్ఫలితాలు సాధిస్తున్నాయి. ప్రచార లోపం, సమాచారం తెలియక అనేక మంది తెలిసి తెలియక ఏదో మా స్కూల్ పై ఏవో పుకార్లు చేస్తున్నారు. ఎల్కేజీ నుంచి యూకేజీ వరకు ప్రతిదీ పర్మిషన్ తోనే మేము ముందుకు పోతున్నామని, మా బ్రాంచ్లు దాదాపుగా ఆరున్నాయి. ప్రతి చోట పేద పిల్లలకు సరైన విద్య అందిస్తున్నామని జీనియస్ గ్లోబల్ స్కూల్ కరస్పాండెంట్ గంగాధర్ రెడ్డి, principal K Uma Rani అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు G Gangadhar Reddy, correspondent of Genius Global Schools. మేము జీనియస్ గ్లోబల్ స్కూల్స్ని రెండు రెండు వేల పంతొమ్మిదిలో గ్రామీణ ప్రాంత విద్యార్థులకి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత విద్యార్థుల్లో వెనుకబాటు కారణమైన communication skills, presentation skills, subject skills పెంపొందించడానికి ఈ స్కూల్ స్టా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రెండు వేల ఇరవై నాలుగుకు మేము మండల ప్రా మండల కేంద్రాలు అయిన ఆరు ఆరు బ్రాంచ్లు పెట్టడం జరిగింది. మంత్రాలయం, గోనెగండ్ల, గూడూరు, బెలగల్, నందవరం. సో మా యొక్క ముఖ్య ఉద్దేశం గ్రామీణ ప్రాంతాల విద్యార్థులకి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడం, అంటే కార్పొరేట్ స్థాయి విద్యను అందించడం మా మా- మా ముఖ్య ఉద్దేశం. ప్రతి మండలంలో కూడా చాలా సక్సెస్ఫుల్గా ఆ, మనం స్కూల్స్ రన్ చేస్తున్నాము. సో పిల్లల నుంచి కానీ పేరెంట్స్ నుంచి కానీ మంచి స్పందన ఉంది. సో దానికి కృషి చేసిన మా ఉపాధ్యాయ బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు ధన్యవాదాలు. సో మాకు ఆల్మోస్ట్ రెండు వందల యాభై మంది teaching staff, fifty members non teaching staff ఉన్నారు. సో లాస్ట్ ఇయర్ గూడూరులో స్టార్ట్ చేశాము. సో మంచి చాలా తల్లిదండ్రుల నుంచి మంచి స్పందన వచ్చింది. నియర్లీ నాలుగు వందల నాలుగు వందల ఎనభై అడ్మిషన్స్ వచ్చాయి. మీ అందరి సహకారంతో స్కూల్ని బాగా రన్ చేశాం. కాకపోతే చిన్న చిన్న అవాంతరాలు వచ్చాయి. వాటిని అన్ని అధిగమించి కూడా స్కూల్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాము. నిన్న ఎస్టర్డేనే మళ్ళీ కొత్త year two thousand twenty four twenty five academic year start చేయడం జరిగింది. Back to school all the childrens. So చాలా చక్కగా నిర్వర్తించారు ప్రోగ్రాము. సో ఫర్దర్గా కూడా గూడూరులో నాణ్యమైన విద్యను అందించి ఆ, ప్రతి తల్లిదండ్రుల కలలు నెరవేరుస్తాము. సో పిల్లల నుంచి కూడా తల్లిదండ్రుల నుంచి కూడా మంచి రె- ఆ, స్పందన ఉంది. ఈ ఇయర్ ఇంకా బెటర్గా చేసి, లాస్ట్ ఇయర్ ఉన్న లోపాలను సరిదిద్దుకొని ఇంకా బెటర్గా చేసి పిల్లల్ని ఆల్రౌండర్గా డెవలప్ చేయడానికి మా వంతు కృషి చేస్తాము. ఆ,
ఇక్కడ ఎల్కేజీ, యూకేజీ కొన్ని న్యూసెన్స్ జరిగాయి కదా పోయిన సంవత్సరంలో.
ఉమ్.
ఈ ఈ పర్మిషన్స్ అనేవి మొత్తం వచ్చేసాయి.
ఖచ్చితంగా అండి. లాస్ట్ ఇయర్ ఎల్కేజీ యూకేజీ గురించి చేశారు. బట్ జనరల్గా ఎల్కేజీ యూకేజీ పర్మిషన్స్ ఇంతకుముందు ఉండేటివి కాదు. ఇయర్ లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేశారు. లా- అందుకే లాస్ట్ ఇయర్ మేము ఈ ఇయర్కి పర్మిషన్ తీసుకున్నాము. So this is the permission letter. Pre primary మనకు పర్మిషన్ వచ్చిందండి twenty four twenty five academic ఇయర్కి. సో ప్రీ ప్రైమరీ, ప్రైమరీకి మనకు ఎనిమిది సంవత్సరాల వరకు పర్మిషన్ వచ్చింది. సో పర్మిషన్స్లో ఎటువంటి ఏ, ఇబ్బంది లేదండి. అది కేవలం అది ఒక ఆ, అప
ఇప్పట్లో మీ స్కూల్ ఇప్పుడు వచ్చేసి మీ స్కూల్ గురించి స్కూల్ తీసేస్తున్నారు, తీసే అది జరగడం లేదు ప్లస్ అని బయట చెప్పుకోవడం జరుగుతుంది. దీని మీద మీ స్పందన ఏంటి?
ఇది కావాల్సి ఇది కావాల్సిన ఇది కావాల్సింది చేసిందండి. కొంతమంది ఉద్దేశపూర్వకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి ఏవో లేనిపోని రూమర్ సృష్టించారు. బట్ అటువంటిది ఏమీ లేదు. చాలా లాస్ట్ ఇయర్ చక్కగా క్లాసులు నిర్వర్తించాము. ప్రతి పిల్లవాడిని డెవలప్మెంట్ గురించి, ఆల్రౌండ్ డెవలప్మెంట్ గురించి ప్రతి టీచర్ కూడా కృషి చేశారు. ఫర్దర్ కూడా ఈ ఇయర్ కూడా ఇవి కావాలని కొంతమంది పని కట్టుకొని రూమర్ సృష్టించారు. తల్లిదండ్రులు ఎవరు వీటి గురించి ఆ, ఆలోచించాల్సిన అవసరం లేదండి. ఇవన్నీ రాంగ్ ప్రాపగండా. ఒకసారి స్కూల్ పర్మిషన్ వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున మేము ఆ, మంచి ఎన్విరాన్మెంట్ కల్పించి రూరల్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము. సో అలాంటప్పుడు మేము ఎక్కడికి పోవాల్సిన పని లేదండి. మాకు ఆల్రెడీ చాలా స్ట్రాంగ్ బ్యాక్గ్రౌండ్ ఉంది. మాకు సిక్స్ బ్రాంచెస్ ఉన్నాయి. ఒక జూనియర్ కాలేజ్ కూడా ఉంది ఎమ్మిగనూరులో. సో మాకు బలమైన పునాదులు ఉన్నాయి. మేము ఇటువంటివి ఎన్ని వచ్చినా కూడా ముందుకెళ్తాం. సో ఈ అ- అవాంతరాలన్నీ కూడా దాటుకుని వెళ్తాం. సో ఇదంతా కూడా కొన్ని కొంతమంది ఉద్దేశపూర్వకంగా సృష్టించి చేసినవే తప్ప దీంట్లో ఏంటి ఎటువంటి నిజము లేదు.
ఫీజెస్ ఎలా ఉన్నాయి సార్? అదర్ వేరే స్కూల్కి మీ స్కూల్కి ఏమైనా తేడా తేడాలు ఉన్నాయా?
సార్, కార్పొరేట్ లెవెల్ విద్యని రూరల్ ఫీజెస్కి, అంటే ఏదైతే గవర్నమెంట్ నిర్దేశించిన ఫీజులు ఉన్నాయో దానికి లోబడే పదహైదు వేల లోపే అప్ టు ఎయిత్ క్లాస్ వరకు మనం సెవెంత్ క్లాస్ వరకు విద్యని అందిస్తున్నాము.
ఫీజుల విషయం?
సో ఈ ఇయర్ ఎయిత్ క్లాస్ కూడా అప్లై చేశాము. సో ఎయిత్ క్లాస్ పర్మిషన్ కూడా వెయిట్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఎయిత్ క్లాస్ పర్మిషన్ కూడా వస్తుంది.
పిల్లలపై, అంటే పిల్లల తల్లిదండ్రుల ద్వారా ఇక్కడ స్కూల్కి టీచర్స్ సరైన చదువు చెప్పలేని పరిస్థితుల్లో మీరు ఏ రకంగా స్పందిస్తారు?
వాళ్ళతో మాట్లాడతాం సార్. ఫస్ట్ ఎలాంటి సమస్య ఉందో చూస్తాము. చూసి వాళ్ళకి ఎలాంటి కౌన్సిలింగ్ ఇవ్వాలో ఇస్తాము సార్. మన టీచర్స్ నుంచి ఏమైనా ప్రాబ్లమ్ ఉన్నా కూడా సాల్వ్ చేయడానికి, మ్యాక్సిమం సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాము. టీచర్స్ కూడా ట్రైనింగ్ ఉంటుంది సార్. ఇలాంటి పేరెంట్ నుంచి వచ్చిన ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, పిల్లల నుంచి వచ్చిన ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేయాలి, స్టాఫ్లో వచ్చిన ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేయాలి, ఎవ్రీ సబ్జెక్ట్ ఎలా డీల్ చేయాలి, ప్రతి పిల్లల్ని ఎలా కేర్ చేయాలనేది అన్ని ట్రైనింగ్స్ మనం మేము స్టాఫ్కి అందిస్తున్నాం సార్. ఎలాంటి ఒత్తిడి లేకుండా మేము సాఫీగా జరిగేలాగా మ్యాక్సిమం చూసుకుంటున్నాము సార్. చూస్తామని కూడా గ్యారంటీ ఇస్తున్నాము.